కూటమి సర్కార్పై దివ్యాంగులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. పెన్షన్లు తొలగింపుకు నిరసనగా అనంతపురం జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నాకు దిగారు దివ్యాంగులు. పెన్షన్ తొలగించారన్న ఆవేదనతో కళ్యాణదుర్గం పట్టణానికి చెందిన ఉద్దీప్ సింహ అనే వికలాంగుడు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నం చేశాడు. వెంటనే స్పందించిన తోటి దివ్యాంగులు, పోలీసులు ఉద్దీప్ను అడ్డుకున్నారు.
ఈ పిల్లలకి పదిహేడేళ్ళు మంచానికే పరిమితమన్న ఒక ఆ రోజు పరిమితమన్న పింఛను అది ఆరు పదహైదు వేలు రాకపోగా ఆరు వేలు కూడా తీసేసినారు సార్. ఇంకా ఏ విధంగా మాకు ప్రభుత్వం న్యాయం చేస్తుందో మీరే ఆలోచించండి సార్. ఆ ఇంకా వచ్చే ఆరు వేలు కూడా తీసేసాం మేము. ఈ పిల్లని భవిష్యత్ అసలు ఆ రోజు చెప్పినది చంద్రబాబు నాయుడు ఏం చెప్పినాడు? మంచానికి పరిమితమైన వాడికి పదహైదు వేలు అన్నాడు. ఎంపీ దగ్గరికి, ఎమ్మెల్యే దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి వస్తే మీ మీ మెడికల్ సర్టిఫికేట్ మెడికల్ సర్టిఫికేట్ లో ఏముంటే దాని ప్రకారంగా ఇస్తామని అంటున్నారు సార్. ఆ విధంగా మేము ఏ విధంగా బతకాలో మీరే ఈ ప్రభుత్వమే మాకు న్యాయం చేయాలి సార్.
ఉద్దీప్ సింహ, ఈ రోజు నేను పెట్రోల్ పెట్రోల్ పోసుకొని ఈ ప్రాణత్యాగానికి ఎందుకు పూనుకున్నాను అంటే, నాలాంటి ఒక వికలాంగుడు చచ్చిపోతే మిగతా నా విక వికలాంగుల కుటుంబ సభ్యులకి న్యాయం జరుగుతుందని. ఎందుకంటే పెన్షన్ ఎందుకంటే పెన్షన్ మీద ఆధారపడి కొన్ని లక్షల కుటుంబాలు కుటుంబాలు మా వికలాంగుల కుటుంబాలు జీవనోపాధి గడుస్తా ఉంది. ఈ రోజు నువ్వు పింఛన్ పెంచినాను అంటే మేమేమైనా అడిగినామా అయ్యా నీకు?
ఆ నీ అంత నువ్వే పెంచినావు. సరైన వికలాంగుడు, సాటి వికలాంగుడు నా విషయానికి వస్తే నాకు తొంభై పర్సెంట్ ఉండగా నేను డాక్టర్ సర్టిఫికేట్ మళ్ళా రెండో దఫాలో గవర్నమెంట్ హాస్పిటల్ పోతే అప్పుడు కూడా వాళ్ళు నన్ను వీలు చైర్కి పరిమితము, నువ్వు నడవలేని పరిస్థితి, నిన్ను ఇంకొకరు క్యారీ క్యారీ చేస్తే నేను ముందుకు పోగలవు అని చెప్పినారు. రెండవసారి రెండవ సర్టిఫికేట్, మూడవసారి నువ్వు పెట్టినావు. అసలు అతను డాక్టర్ నాకు నేను అనుమానం కలుగుతా ఉంది. అతను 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 మెడలో స్టెథోస్కోప్ లేదు, సరిగా కాళ్ళు పట్టుకొని చూడు, చెయ్యి పట్టుకొని చూడు. ఒక రూమ్ లో ఒక రూమ్ లో ఒక ప్రైవేట్ డాక్టర్ని పెట్టి ఒక ఎమ్మ అసలు అసలు డాక్టర్ అన్ఫిట్, అతను డాక్టర్ని ఏ విధంగా అంటారయ్యా? వాళ్ళు మా మా పర్సంటేజ్ ఇది నిర్ణయిస్తారా? వాళ్ళు ఎట్లా డాక్టర్లు అవుతారని మేము కోరుతున్నాము. అసలు మా వికలాంగుల జాతికి ఇంత ద్రోహం, నమ్మక ద్రోహం జరుగుతా అంటే మేము చూస్తూ ఊరుకుండాలా? ఈ రోజు నేను పెట్రోల్ పోసుకున్నాను, ఈ రోజుతో అంతం కాలేదు. నువ్వు ఇది విరమణ చేసుకోకపోతే నేను రోజు నేను ఊరేసుకునే చేస్తానని ఈ నా వికలాంగుల కుటుంబానికి న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
సార్ మాది కళ్ళ నా పేరు అరుణ సార్, బాబు పేరు అరుణ్ తేజ్. మాది కళ్యాణదుర్గం మండలము, మల్లాపురం విలేజ్ సార్. మా బాబుకి చిన్నప్పటి నుంచే మాటలు లేవు, మానసికంగా సరిగా లేదు సార్. హండ్రెడ్ పర్సెంట్ వికలాంగత్వం ఇచ్చేసినారు, దివ్యాంగత్వము. కానీ ఇప్పుడు బిలో అసలు అర్హతే లేదు వికలాంగత్వంకి అంటున్నాడు. ఆ బాబుకి మెడిసిన్ ఖర్చే మంత్లీ టూ థౌజండ్ అవుతుంది సార్. ఆ మంత్లీ ఖర్చు కన్నా మాకు అమౌంట్ కావాలి కదా సార్. మేము ఒక అటెండర్ కంపల్సరీ అవసరం సార్ బాబుకి. మేము ఒక మనిషి కంపల్సరీ ఆ బాబుకి అవసరము. ఈవెన్ వాడు తినలేడు, ప్లస్ బాత్రూమ్ కూడా మేమే కడగాలి సార్. అంతా ఒక మనిషి ఇంకే ఉండాలంటే అవసరం కదా సార్. ఇంతకుముందు సిక్స్ థౌజండ్ వస్తా ఉండింది సార్. టెన్ టెన్ ఇయర్స్ నుంచి వస్తాను సార్ బాబుకి. తీసేసి ఈ త్రీ డేస్ అయింది సార్. త్రీ డేస్ నుంచి నోటీస్ మొన్న ఇచ్చేసినారు సార్. నోటీస్ ఇచ్చేసి తీసేసి మీకు అర్హత లేదు అని చెప్పేసి నోటీస్ ఇచ్చేసినారు సార్ మొన్న.
అనంతపురం రూరల్. నా పేరు కురువ వెంకటేశ్వర్లు. అనంతపురం విక Anantapuram rural Anantapuram rural Y S R Y Y S R వికలాంగుల విభాగం అధ్యక్షుడు. మరియు నేను కురువ వెంకటేశ్వర్లు పాపంపేట ఎంపీటీసీ. అదేవిధంగా వికలాంగులు వికలాంగులకు పింఛన్లు తొలగించడం చాలా నేరం. అదేవిధంగా వైఎస్ఆర్ వైఎస్ఆర్ పింఛన్లు ముందు కాలంలో ప్రతి ఒక్కరికి ఇచ్చేవారు. ఈ కాలంలో ఇప్పుడు నాలుగు వేలు నాలుగు వేల నుండి ఆరు వేలు పెంచి చాలా మోసపూరిత ఇది చేసినారు. లక్ష పంతొమ్మిది వేలు రాష్ట్రంలో తీసేసినారు. అదేవిధంగా అనంతపురంలో పంతొమ్మిది వేలు, రాష్ట్రాల్లో కూడా పదహైదు వేలు, ఈ రకంగా ప్రతి జిల్లాల్లోనూ తొలగించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా డాక్టర్లు నిర్లక్ష్య వైఖరి వల్ల ఈ పింఛన్లు సర్టిఫికేట్ వెరిఫికేషన్ దానితో సొట్టబెట్టుకుని వికలాంగులు పింఛన్లు తీసేసినారు. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు ఎంపీడీఓ ఆఫీస్కి అప్లికేషన్ ఇచ్చి మళ్ళీ రీవెరిఫికేషన్కి పోవాలని, మళ్ళీ డాక్టర్లకి మేము మెమో ఇస్తాము, మీరు పోయి అక్కడ వెరిఫికేషన్ చేయించుకొని రావాలని ఈ విధంగా చెప్తున్నారు. డాక్టర్లు సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మరియు అదేవిధంగా ఇప్పుడు డాక్టర్లు మళ్ళీ వెరిఫికేషన్ కూడా చేసినారు. అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు ఎంపీడీఓకి లెటర్ ఇచ్చి మళ్ళీ వెరిఫికేషన్ అంటున్నారు. ఈ విధంగా వికలాంగులకు చాలా అన్యాయం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్క వికలాంగుడు కూడా దీనికి పోరాటానికి వైఎస్ఆర్ పార్టీ సిద్ధంగా ఉందని కూడా తెలియజేస్తున్నాము. నాకు
ఓకే, నా పేరు మాబు, మాది కాలుపల్లి గ్రామం, బెలుగుప్ప మండలం. పదహైదు వేలు నాకు పెన్షన్ వస్తుండేది. రీవెరిఫికేషన్ పేరుతో పదహైదు వేలు ఉన్నటువంటి పెన్షన్ ఆరు వేలకు మార్చడం జరిగింది. నాకు గతంలో సర్టిఫికేట్ పొందినప్పుడు ఎనభై తొమ్మిది శాతం ఉండేది. ఇప్పుడు వచ్చేసి డెబ్బై శాతానికి తగ్గించారు. చాలా బాధాకరమైన అంశం. ఇంకేమన్నా ఇప్పుడే ఇప్పటికైనా అధికారులు స్పందించి వెంటనే మాలాంటి అర్హులకు రీవెరిఫికేషన్ చేయించి అర్హత కల్పించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడమైనది. నాకు డెబ్బై ఐదు రూపాయల నుంచి వస్తుంది. గత ఇరవై రెండు సంవత్సరాలుగా వస్తుంది. ఈ రీవెరిఫికేషన్ పేరుతో ఇప్పుడు ఇప్పుడు ఈ నెలలోనే ఇప్పుడు ఇచ్చినారు. ఓకే.